హాయ్ ఫ్రెండ్స్, దేశీయ దిగ్గజమైన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారీగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. డిగ్రీ అర్హతతో రెండు వేల ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయనుంది. బ్యాంకు ఉద్యోగాలు కోరుకునే వారికి ఇది శుభవార్తనే చెప్పాలి. మొత్తం ఖాళీలు రెండు వేలు. దీంట్లో రెండు వందల పోస్టులని ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి కేటాయించింది. ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. అప్లై చేయడానికి ఆఖరి తేదీ రెండు వేల ఇరవై డిసెంబర్ నాలుగు. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఆన్లైన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి రెండు, నాలుగు, ఐదు తేదీల్లో ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులు జాయిన్ అయ్యే సమయంలో రెండు లక్షల బాండ్ రాసివ్వాలి. బాండ్ ప్రకారం అభ్యర్థులు కనీసం మూడేళ్లు బ్యాంకుకు సేవలు అందించాలి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలను W W W dot S B I dot co dot in oblique careers వెబ్సైట్లో చూసి తెలుసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మీరు మీ రొటీన్ పనులు చేసుకుంటూ, కార్ డ్రైవ్ చేసుకుంటూ, వర్కౌట్ చేసుకుంటూ ఆనందలహరి పాడ్కాస్ట్ ద్వారా మంచి మంచి కథలు వినొచ్చు. అంతేకాదు, మీ పిల్లలకు బెడ్ టైం స్టోరీస్ లా కూడా వినిపించవచ్చు. అందుకోసం మీరు చేయాల్సిందల్లా ఆనందలహరి పాడ్కాస్ట్ ను ఫాలో అవటమే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆనందలహరి పాడ్కాస్ట్ ను ఫాలో అయిపోండి.
మొత్తం ఖాళీలు రెండు వేలు. ఎస్సీలకు మూడు వందల పోస్టులు కేటాయించారు. ఎస్టీలకు నూట యాభై పోస్టులు, బీసీలకు ఐదు వందల నలభై పోస్టులు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కు రెండు వందల పోస్టులు, ఇక జనరల్ అభ్యర్థులకు ఎనిమిది వందల పది పోస్టులు కేటాయించారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై. రెండు వేల ఇరవై నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ నాలుగు మధ్యలో దరఖాస్తు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ప్రిలిమినరీ హాల్ టికెట్ రెండు వేల ఇరవై డిసెంబర్ మూడో వారంలో డౌన్లోడ్ చేసుకోవాలి. Phase one online preliminary exam రెండు వేల ఇరవై డిసెంబర్ ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి జనవరి రెండు, నాలుగు, ఐదు తేదీల్లో నిర్వహిస్తారు. ప్రిలిమినరీ ఎగ్జామ్ ఫలితాలను రెండు వేల ఇరవై ఒకటి జనవరి మూడో వారంలోనూ, main exam call letter download రెండు వేల ఇరవై ఒకటి జనవరి మూడో వారంలో, phase two online main exam రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై తొమ్మిదిన, మెయిన్ ఫలితాలు విడుదల రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి మూడో వారం లేదా నాలుగో వారం, Phase three call letter download రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి మూడో వారం లేదా నాలుగో వారం. ఫేజ్ త్రీ ఇంటర్వ్యూ లేదా గ్రూప్ ఎక్సర్సైజెస్ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి లేదా మార్చ్. తుది ఫలితాల విడుదల రెండు వేల ఇరవై ఒకటి మార్చి చివరి వారం. ఇక ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కమ్యూనిటీ అభ్యర్థులకు pre exam training call letters download రెండు వేల ఇరవై డిసెంబర్ రెండో వారం, ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ రెండు వేల ఇరవై డిసెంబర్ మూడో వారం లేదా నాలుగో వారం నిర్వహించనున్నారు. విద్యార్హత ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. డిగ్రీ ఫైనల్ ఇయర్ లేదా ఫైనల్ సెమిస్టర్ అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై డిసెంబర్ ముప్పై ఒకటిలోపు డిగ్రీ పాస్ కావాలి. వయోపరిమితి వచ్చేసి రెండు వేల ఇరవై ఏప్రిల్ నాలుగు నాటికి ఇరవై ఒక్క ఏళ్ల నుంచి ముప్పై ఏళ్ల మధ్య వయసు వారై ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్లు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్లు వయసులో సడలింపు ఉంటుంది. దరఖాస్తు ఫీజు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులు ఏడు వందల యాభై రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఫీజు లేదు. హాయ్ ఫ్రెండ్స్, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, భక్తి, personality development, inspirational, government schemes, banking, insurance, postal, general knowledge, I T, general awareness, technology, financial, railway మొదలైన విషయాలకు సంబంధించిన జెన్యూన్ సమాచారం మీరు avunaa ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాదు, మీకు వీటి పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మా పరిజ్ఞానం మేరకు మేము ఇంటర్నెట్ ద్వారా అందులో ఉన్న సమాచారం సేకరించిన మేరకు, నిపుణుల సలహాల మేరకు మీకు avunaa ఛానల్ ద్వారా అందజేస్తాం. దానికి మీరు చేయాల్సిందల్లా గూగుల్ సెర్చ్లో avunaa ఛానల్ బై అనురాధ తీర్థాల అని సెర్చ్ చేస్తే మా ఛానల్ కనపడుతుంది. ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని టచ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ని టచ్ చేసినట్లయితే మేము కొత్తగా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మేము అందించే అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు మరియు వెల్ విషర్స్కు షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు కదూ. మీ avunaa బై అనురాధ తీర్థాల. పరీక్షా కేంద్రాలు తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్, ఆంధ్రప్రదేశ్లో చీరాల, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి. మొత్తం ఖాళీలు రెండు వేలు. జనరల్ అభ్యర్థులు ఎనిమిది వందల పది, ఓబీసీలకు ఐదు వందల నలభై, ఎస్సీలకు మూడు వందలు, ఎస్టీలకు నూట యాభై, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కు రెండు వందల ఖాళీలను కేటాయించారు. ఇక అర్హత సమాచారం వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. చివరి సంవత్సరం లేదా సెమిస్టర్ పరీక్షకు సన్నద్ధమవుతున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి డిగ్రీ పూర్తి చేసి తీరాలి. ఇంటిగ్రేటెడ్ డ్యూయల్ డిగ్రీ చేసిన వారు, చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు పూర్తి చేసిన వారు కూడా అర్హులే. వయోపరిమితి ఏప్రిల్ ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ల మధ్య వయసు వారై ఉండాలి. ఇక ప్రిలిమినరీ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తారు. ఇందులో మూడు విభాగాలుంటాయి. అన్ని ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఇస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి ముప్పై, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ నుంచి ముప్పై ఐదు, రీజనింగ్ అబిలిటీ నుంచి ముప్పై ఐదు ప్రశ్నలు ఇస్తారు. ఒక్కో విభాగానికి ఇరవై నిమిషాల చొప్పున మొత్తం పరీక్షా సమయం గంట. మొత్తం మార్కులు వంద మార్కులు. ఇందులో అభ్యర్థులు సాధించిన మెరిట్ ఆధారంగా మెయిన్ ఎగ్జామ్కు అనుమతిస్తారు. కేటగిరీల వారీగా ఉన్న ఖాళీలకు పదింతల మందిని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఇక ఇంటర్వ్యూ వచ్చేసి దీనికి యాభై మార్కులు కేటాయిస్తారు. బ్యాంకు నిర్ణయం ప్రకారం ఇందులో గ్రూప్ డిస్కషన్స్ కూడా ఉంటాయి. అప్పుడు పర్సనల్ ఇంటర్వ్యూ ముప్పై మార్కులకు, గ్రూప్ డిస్కషన్స్ ఇరవై మార్కులకు ఉంటాయి. ఇందులో అభ్యర్థులు కనీస అర్హత సాధించాలి. ఇక తుది జాబితా వచ్చేసి మెయిన్ ఎగ్జామ్లోని ఆబ్జెక్టివ్, డిస్క్రిప్టివ్ టెస్టులు, ఇంటర్వ్యూలో వచ్చిన మార్కుల ఆధారంగా తుది జాబితా రూపొందిస్తారు. ప్రిలిమినరీ ఎగ్జామ్ మార్కులను పరిగణలోకి తీసుకోరు. ప్రిలిమినరీ కేవలం ఫిల్టర్ పరీక్ష. దీని నుంచి మెయిన్ ఎగ్జామ్కు అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు. అక్కడితో ఆ ఘట్టం ముగుస్తుంది. ఇక మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి దీనిని కూడా ఆన్లైన్లోనే నిర్వహిస్తారు. ఇందులో ఆబ్జెక్టివ్ టెస్టు, డిస్క్రిప్టివ్ టెస్టు ఉంటాయి. ఆబ్జెక్టివ్ టెస్టు ఇది రెండు వందల మార్కులకు ఉంటుంది. పరీక్షా సమయం మూడు గంటలు. మొత్తం నూట యాభై ఐదు ప్రశ్నలు ఇస్తారు. రీజనింగ్ అండ్ కంప్యూటర్ ఆప్టిట్యూడ్ నుంచి నలభై ఐదు ప్రశ్నలు అరవై నిమిషాల్లో రాయాల్సి ఉంటుంది. డేటా అనాలిసిస్ అండ్ ఇంటర్ప్రిటేషన్ నుంచి ముప్పై ఐదు ప్రశ్నలు నలభై ఐదు నిమిషాల్లో రాయవలసి ఉంటుంది. జనరల్ ఎకానమీ లేదా banking అవేర్నెస్ నుంచి నలభై ప్రశ్నలు ముప్పై ఐదు నిమిషాల్లో రాయవలసి ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి ముప్పై ఐదు ప్రశ్నలు నలభై నిమిషాల్లో రాయవలసి ఉంటుంది. మొదటి రెండు విభాగాలకు ఒక్కోదానికి అరవై మార్కులు, మిగిలిన రెండింటికి ఒక్కోదానికి నలభై మార్కులు కేటాయించడమైంది.
ఫ్రెండ్స్, మీరు మీ రొటీన్ పనులు చేసుకుంటూ, కార్ డ్రైవ్ చేసుకుంటూ, వర్కౌట్ చేసుకుంటూ ఆనందలహరి పాడ్కాస్ట్ ద్వారా మంచి మంచి కథలు వినొచ్చు. అంతేకాదు, మీ పిల్లలకు బెడ్ టైం స్టోరీస్లా కూడా వినిపించవచ్చు. అందుకోసం మీరు చేయాల్సిందల్లా ఆనందలహరి పాడ్కాస్ట్ను ఫాలో అవటమే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆనందలహరి పాడ్కాస్ట్ను ఫాలో అయిపోండి.
డిస్క్రిప్టివ్ టెస్టు ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన పరీక్ష. ఇందులో లెటర్ రైటింగ్, ఎస్సే ఉంటాయి. మొత్తం మార్కులు యాభై. పరీక్ష సమయం అర్ధగంట, అంటే ముప్పై నిమిషాలు మాత్రమే. మెయిన్ ఎగ్జామ్లో సాధించిన మెరిట్ ఆధారంగా ఇంటర్వ్యూకి అభ్యర్థులను ఎంపిక చేస్తారు. కేటాల వారీగా ఉన్న ఖాళీలకు మూడింతల మందితో జాబితా రూపొందిస్తారు. ప్రిలిమినరీ, మెయిన్ ఆబ్జెక్టివ్ టెస్టులలో నెగిటివ్ మార్కులు కూడా ఉన్నాయి. తప్పుగా గుర్తించిన ప్రతి సమాధానానికి నాలుగో వంతు మార్కు కట్ చేస్తారు. ముఖ్యమైన సమాచారం మరోసారి తెలుసుకుందాం. ప్రొబేషనరీ వ్యవధి రెండేళ్లు. ప్రారంభ వేతనం ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై. దరఖాస్తు ఫీజు జనరల్ ఓబీసీ అభ్యర్థులు ఏడు వందల యాభై రూపాయలు పే చేయవలసి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ దివ్యాంగులకు ఫీజు మినహాయింపు ఉంది. ప్రిలిమినరీ పరీక్షా కేంద్రాలు తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్. ఆంధ్రప్రదేశ్లో చీరాల, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి. ప్రిలిమినరీ ఎగ్జామ్ తేదీ రెండు వేల ఇరవై డిసెంబర్ ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి జనవరి రెండు, నాలుగు, ఐదు. మెయిన్ ఎగ్జామ్ తేదీ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై తొమ్మిది. ఇంటర్వ్యూ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి లేదా మార్చిలో నిర్వహిస్తారు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ నాలుగు. మరిన్ని వివరాలకు W W W dot S B I dot co dot in కానీ bank dot S B I slash careers కానీ చూసి తెలుసుకోగలరు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.